హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel నా చిన్ని ప్రపంచం. నేను విజయ. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది లాస్ట్ వీడియో. మా ఊరి దగ్గర ఉన్న పోలేరమ్మ తల్లి ప్రతిష్టలో భాగంగా వీడియో అనమాట. బోనం ఎత్తే వీడియో ఈ వీడియోలో అది వస్తుంది. అంతేకాకుండా ఇంకా శ్రావణ మాసం కూడా అయిపోతుంది కదండి. శ్రావణ మాసంలో నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సింపుల్గా కొన్ని క్లిప్పింగ్స్ మాత్రం మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే బాగుంటుందండి, తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మోస్ట్లీ వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం అయితే చూసేయండి. తర్వాత మా ఊరి బోనాలు అయితే మీకు చూపిస్తాను.
సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహనం ఆవాహనం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. నవరత్న సింహాసనం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఇక్కడ కలశం మీద అమ్మవారి ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడు చల్లించు. పాదయో పాద్యం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మరి ఒక పర్యాయం, మళ్ళీ ఒక పర్యాయం. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నేను చెప్పింది. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. ఆదిత్యవర్ణం తపసోజిదాతో వనస్తత్త ఉక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు నృజామదే సంతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. తేజో నీరాజనం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నమో హరహర పార్వతీపుత్రాయ నమః. చుక్క నీళ్లు వదిలిపెట్టి అమ్మవారి పుష్పంతో చూపించాను. శ్రీ పార్వతీపుత్రాయ నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో.
చాలా సింపుల్గానే చేసుకున్నానులేండి, అంటే పెద్ద ఆర్భాటంగా ఏం కాదు. నాకు తోచినంత వరకు నాకు ఇష్టపూర్వకంగా నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం అనమాట. మా ఇల్లు కట్టిన తర్వాత ఇది నేను మూడోసారి అండి ఈ విధంగా వరలక్ష్మి వ్రతం చేయడము. అంటే ఒక సంవత్సరం అయితే మిస్ అయిందిలేండి, అది ఇంట్లో సింపుల్గా చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ ఇలాగే నేను పంతులు గారిని పిలిచేసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటాను. అదే నాకు ఎందుకో బాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకు మంత్రాల ఉచ్చారణ అనేది అంత బాగా రాదు. ప్లస్ వ్రతం అనేది చేసుకుంటున్నప్పుడు మంత్రం ఉచ్చారణ కూడా మంచిగా ఉండాలి. ఏదైనా తప్పు పలికితే ఏమవుతుందని చెప్పేసి ఒక భయం కూడా ఉంటుంది నాకైతే. అందుకోసం పంతులు గారిని అయితే పిలిచాము. పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. వాయినాలు కూడా నేను ఈవినింగ్ ఇచ్చానమాట. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి రమ్మని చెప్పేసి పిలిచి ఇచ్చానమాట. హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. ఈ పూజ అయితే నేను టెన్షన్ లేకుండా చేసేసుకున్నానండి. ఇంకా ఇది నెక్స్ట్ డే కాక ఆ నెక్స్ట్ డే అనమాట. ఇంకా పాపకు లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను మార్నింగ్ అనమాట. నా కిచెన్ ఈ విధంగా మీకు చూపించి చాలా చాలా రోజులైంది కదండి. నా కిచెన్ ఫేవరెట్స్ చాలామంది ఉన్నారండి. చాలా చాలా ఇష్టపడే పీపుల్ అయితే చాలామంది ఉన్నారు. మెసేజెస్ పెడుతూ ఉంటారు, తెలిసిన వాళ్ళైతే మరీ అడుగుతూ ఉంటారు, మా ఇంట్లో మనీ ప్లాంట్స్ మేము వాటర్లో పెడితే రావట్లేదండి, కుళ్ళిపోతున్నాయి, మీ ఇంట్లో అయితే బాగా వస్తుంది ఏంటండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కానీ ఎందుకో నాకు అలా నీళ్ళు మారుస్తూ ఉంటాను కదా, బాగానే వస్తాయన్నమాట.
ఈరోజైతే పాపకైతే ఇంకా నేను శనగల కూర చేస్తున్నా. శనగలు మనం నానబెట్టేసుకొని కర్రీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా స్ప్రౌట్స్ వచ్చాయనుకోండి ఇంకా బాగుంటుంది. ఇవి వరలక్ష్మి వ్రతం రోజు నేను వాయినాలకు ఇవ్వడం కోసం అని చెప్పేసి శనగలు కొంచెం ఎక్కువే నానేసాను. ఎందుకంటే వాటిని స్ప్రౌట్స్ లాగా చేద్దామని చెప్పేసి స్ప్రౌట్స్ కూడా వచ్చి వీటిని బాయిల్ కూడా చేశాను చూడండి. బాయిల్ చేసుకుని మనం కర్రీ చేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి. ఇది ఎక్కువగా నార్త్లో చేస్తూ ఉంటారనమాట. పూరీకి చపాతీకి కాంబినేషన్గా ఇక్కడ బాయిల్ చేసి పెట్టాను. ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఈ మనీ ప్లాంట్స్ నేను కొన్ని రోజులు వీటిని తీసేసానండి. ఎందుకంటే ఇంకా సన్లైట్ అనేది డైరెక్ట్గా పడట్లేదు. మాకు పెద్ద కిటికీ ఉన్నది కదండి డూప్లెక్స్ వెళ్ళే స్టెప్స్ దగ్గర, అది క్లోజ్ అయింది. ఎందుకంటే పక్కన బిల్డింగ్ పడ్డది, అది క్లోజ్ అయిందనమాట. అందుకోసమే సన్ ఎక్కువ రావట్లేదు, మొక్కలు కూడా ఎక్కువ నిలవట్లేదు అనమాట. అందుకోసమే తీసి మళ్ళీ రీసెంట్గా అయితే పెట్టాను. ఇక్కడ ఈ కడాయి అయితే ట్రిప్లైదండి, నేను ట్రైప్లై అనమాట. ఇది నేను కొన్నాను, రీసెంట్గా కొన్నాను. అందులో కర్రీ చేస్తున్నాను. చాలా చాలా బాగుందండి, వెయిట్ కూడా బాగుంది. ఇది మనకు యూట్యూబ్లో చూపించే కంపెనీ అయితే కాదండి. కంపెనీ అయితేనే నేను తర్వాత మీతో షేర్ చేస్తాను. ఇది కూడా వర్తమాన్ కిచెన్ వరల్డ్లో అయితే తీసుకున్నాను. చాలా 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 బాగుంది. నేను ఎక్కువగా అక్కడే ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఏదైనా ఐటెం నేను కళ్ళతో చూసి నాకు నచ్చితేనే కొంటానమాట. ఈ కడాయిలో అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ అనేది నేను పల్లి నూనె వేసాను. మీరు ఇంతకుముందు చూపించాను కదా 2 గ్లాస్ జార్స్, అవి రీసెంట్గా నేను ఆన్లైన్లో తెప్పించాను అనమాట. వాటిలో ఒక దాంట్లో పల్లి నూనె, అలాగే ఒక దాంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసేసానండి. ఇంకా కర్రీ దగ్గరకు వస్తే కడాయిలో ఆయిల్ వేసేసుకొని అది వేడైన తర్వాత అందులో జీలకర్ర వేసాను అనమాట. తర్వాత ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి తర్వాత కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. త్వరగా అయిపోతుందండి ఈ కర్రీ. మనం బాయిల్ చేసుకుంటే కానీ చాలా చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా కర్రీలో కోసం అని చెప్పేసి ఇక్కడ టమాటో కూడా కట్ చేస్తున్నాను. నేను బాయిల్ చేసిన శనగలు చూసారు కదండి, వాటికి ఒక 3 టమాటోస్ అయితే సరిపోతాయి. ఇది మా వారి లంచ్ బాక్స్ కూడా అండి. మా వారికి మా పిల్లలకి చాలా చాలా ఇష్టము. మేము ఎక్కువగా నార్త్లో ఉండొచ్చాం కాబట్టి మోస్ట్లీ నార్త్ ఫుడ్స్ అనేది ఇష్టపడతారు పిల్లలు. అంటే వాళ్ళు పుట్టి పెరిగిందంతా అక్కడే కాబట్టి వాళ్ళకు అక్కడే అలవాటైందనమాట. ఇంకా ఇక్కడ చాప్ చేసుకుంటున్నాను సన్నగా, చాపర్ ఉంది కానీ చాపర్ తీయకుండా ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. రీసెంట్గా మీరు కనిపిస్తున్న స్టాండ్ కూడా నేను మీషోలో తీసుకున్నానండి. మీషో కాదు, అమెజాన్లో తీసుకున్నాను, సారీ. ఒకవేళ కావాలనుకుంటే లింక్ అయితే ఇస్తాను, మీకు అవసరమైతే మాత్రమే తెప్పించుకోండి. చూసిన ప్రతి ఒక్కటి తెప్పించుకోవాలని కూడా ఏమీ లేదు, నాకు అవసరం కాబట్టి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా ఆనియన్ టమాటో కట్ చేసిన తర్వాత ఆనియన్ దగ్గరకు వచ్చేస్తే ఆనియన్ చూడండి బాగా ఫ్రై అయిపోయింది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దాన్ని మగ్గిన తర్వాత మళ్ళీ మనం టమాటోస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట.
ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దు అనుకుంటే మాత్రము డైరెక్ట్గా మనం ఆనియన్ టమాటోస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజులైంది కదా, అందుకోసమే కొంచెం తడబడుతుంది మాట. ఇప్పుడైతే నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనము కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్లేవర్ కూడా భలే ఉంటుంది. నాకు ప్రతి ఒక్క కర్రీలో ఎక్కువ వెల్లుల్లిపాయలు వేయడం అయితే చాలా ఇష్టము. అంతేకాకుండా అది పోపులో మగ్గిన వెల్లుల్లిపాయ తినడం కూడా నాకు అంతే ఇష్టము. మా పిల్లలు వాళ్ళందరూ తినకుండా పక్కన వేస్తూ ఉంటే నేనేం చేస్తానంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాను. ఇది పచ్చివాసన పోయిన తర్వాత టమాటోస్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ టమాటోస్ 3 సరిపోతాయిలేండి, పులుపు మరి ఎక్కువైనా కూడా బాగోదన్నమాట. ఇది ఓన్లీ గుజ్జు కోసము, గుజ్జు అంటే కొంచెము కమ్మదనం కోసం అనమాట. తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇంకా తర్వాత మగ్గిన తర్వాత మనం శనగలు యాడ్ చేసుకోవడమే. మీరు మీ ఇంట్లో ఇట్లా శనగలు ఏ రకంగా ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. వాయిస్ ఓవర్ చేసి చాలా చాలా రోజులైంది కదండి, అందుకోసమే కొంచెం తడబాటు. ఇంకొన్ని రోజులు ఓపిక పట్టండి. రెగ్యులర్ వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికైతే తప్పకుండా ట్రై చేస్తాను. ఎందుకంటే పెద్దమ్మాయిని కాలేజీలో జాయిన్ చేశామండి, హాస్టల్లో వెళ్తుందనమాట తను. తనతో కొంచెం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. నేను వీడియో పట్టుకునేసి ఇంకా అది కొంచెం డిస్టర్బ్ అయినా నాకు చాలా చాలా టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. పిల్లలపైన ఎందుకు ఆ టెన్షన్ తీయాలి అని చెప్పేసి నేనైతే దాన్ని అయితే పోస్ట్ పోన్ చేసేసాను. నన్ను గుర్తుపెట్టుకునే వాళ్ళు నేను వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా తప్పకుండా గుర్తుపెట్టుకుంటున్నారండి. అడుగుతున్నారు మళ్ళీ వీడియోస్ చూసేసి కొన్ని కొన్ని కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. మరీ ఎక్కువ వస్తున్నాయని చెప్పను కానీ కామెంట్స్ అయితే పెడుతున్నారు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసాను కదా, మిక్స్ చేసుకుని మూత పెట్టేసామంటే బాగా మగ్గిపోతుంది. తర్వాత బాగా దాన్ని గరిటతో మనం ఏదైతే స్పాచులా యూజ్ చేస్తున్నామో దాంతో బాగా నలిపేసేసి మనము శనగలు బాయిల్ చేసుకున్న శనగలు యాడ్ చేసుకోవడమే. సన్న ముక్కలు అనుకోండి త్వరగా మగ్గిపోతాయండి. అదే పెద్ద ముక్కలు అనుకోండి చాలాసేపు పడుతుంది అనమాట. చాపర్లో వేసుకోండి చాపర్ ఉంటే. నేనైతే ఈరోజు ఇలా కట్ చేశానమాట. చాపర్ తీసేసి దాన్ని మళ్ళీ చాప్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడిగి, ఈ మధ్య బద్ధకం వచ్చేస్తుందండి. మేడ్ని కూడా పెట్టుకున్నాను కదా, మేడ్ని పెట్టుకున్న తర్వాత నాకు మరీ ఎక్కువ బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఇది బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులో మనము శనగలు అయితే యాడ్ చేసుకుందాము. శనగలు మొలక కట్టుకొనేసి మనము కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ధనియా పౌడరు కాదు జీరా పౌడరు, అలాగే గరం మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తానులేండి. ధనియా, జీరా, గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. కర్రీలో ఏమేమి వేస్తున్నానో చెప్పడం కూడా మర్చిపోతుందంటే ఇంకా చూడండి, ఇంకా అసలు వీడియోస్ ఎంతగానో పక్కన పెట్టేశాను నేనైతే. మొన్న వరలక్ష్మి వ్రతం వీడియో కూడా నేను షూట్ చేయకూడదు అనుకున్నానండి. మా వారు కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ నీకు గుర్తుంటాయివే అని చెప్పేసి తీశారనమాట.
మరి ఎక్కువగా ఇంట్లో పూజలు ఇవన్నీ చూపించడం కూడా నేను ఎందుకో ఇష్టపడట్లేదనమాట ఈ మధ్య. ఇదంతా వేసిన తర్వాత బాగా మగ్గిందండి. తర్వాత ఇందులో బాయిల్ చేసుకున్న శనగలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇందులో చనా మసాలా అని బయట దొరుకుతుందండి, అది యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మనం వేసిన మసాలా ఎనఫ్ అనమాట, బాగుంటుంది. మోస్ట్లీ నేను ఈ విధంగా పెసలతో చేస్తూ ఉంటాను, శనగలతో చేస్తూ ఉంటాను. దీనికి కాంబినేషన్ పూరి కానీ చపాతీ కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. నేనైతే మాత్రము ఇలా ప్లేట్లో పెట్టేసుకుని ఇదే తింటూ ఉంటానన్నమాట, నిమ్మరసం పిండేసుకొని. కావాలంటే దీనిపైన మళ్ళీ పచ్చి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ తీసుకొని కూడా వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను ఇవి శనగలు బాయిల్ చేయంగా మిగిలిన వాటర్ని అయితే రసం పెడదామని పక్కన పెట్టేశానండి. ఇంకొంచెం గ్రేవీనెస్, థిక్ గ్రేవీ కోసం అని చెప్పేసి కొంచెం ఆ బాయిల్ చేసిన వాటరే యాడ్ చేశాను. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది స్ప్రౌట్స్ అయిన తర్వాత బాయిల్ చేస్తే అందులో ఉన్న అన్నీ పోతాయి కదా, పోషక విలువలు అన్నీ పోతాయి కదా, మళ్ళీ ఆ వాటర్ వేస్ట్ చేస్తారేమో అని చెప్పేసి అనుకుంటారేమో. కాదండి, దాంతో నేను రసం పెట్టేసుకుంటాను. మా సైడ్ అలాగే పెడతారండి. ఇంకా అది కలిపేసేసి కొంచెం సేపు మూత పెట్టేసి ఆ మసాలా అంతా కూడా శనగలకు పట్టేలాగా వదిలేస్తే తర్వాత మనకైతే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంకా దింపేసుకొని మనం కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకోవడమే. ఇంకొత్తిమీర కూడా చల్లేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి సింపుల్గా చేసుకుంటే కర్రీ అనమాట. త్వరగా అయిపోతుంది, ఇది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ట్రై చేసేయండి, తెలిస్తే మీరు ఎలాగ చేస్తారో కూడా, ఏమన్నా మార్పులు ఏమైనా చేస్తారో నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా మా ఊర్లో సమ్మర్లో పోలేరమ్మ తల్లి గుడి ప్రతిష్ఠ జరిగింది కదండి. అప్పుడు జరిగింది 9th, 10th, 11th అనమాట. ఇంకా 25th date రోజు మా ఊర్లో బోనాలు అయితే ఎత్తారనమాట పోలేరమ్మ తల్లికి. అదైతే మా ఇంటి దగ్గర నుంచి కొంచెం రెండు ఇళ్ళ అవతల నుంచి స్టార్ట్ అయింది. ఇంకా చూసేయండి, అసలు ఒకలాంటి వైబ్ వచ్చేస్తుంది అనమాట, భలే బాగుంది చూసేయండి. తప్పెట్లు ఊరేగింపుతోటి ఇంకా ఒక్కొక్క ఇంటి దగ్గర ఒక్కొక్కరు బోనం ఎత్తుకుంటూ పోతుంటే ఆ పోలేరమ్మ తల్లికి అంగరంగ వైభవంగా బోనం ఎత్తారండి మా ఊరి వాళ్ళందరూ కూడా. ఎంత బాగా అనిపించిందో, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా గుడి దగ్గరికి వచ్చేసాం, అందరూ ఒక్కొక్కరుగా యాడ్ అవ్వుకుంటూ ఊరు మొత్తము గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా చీకటి ఉందన్నమాట. 4:30కు స్టార్ట్ అయింది బోనం ఎత్తడము. ఇంక గుడి దగ్గరకు వచ్చేసరికి ఇంకా చీకటిగానే ఉంది. ఆ చీకట్లో కూడా అసలు ఎంత బాగా అనిపించిందో. ముందు రోజే అనౌన్స్ చేశారండి, అంటే 4:30కే బోనము కదలాలి అని చెప్పేసి. అలా అనుకున్న విధంగానే ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఎర్లీ, అసలు నైట్ నిద్రపోయారో లేదో కూడా తెలియదు, బోనం అయితే రెడీ చేసుకొని ఇంకా అందరు రెడీగా ఉన్నారనమాట. ఇంకా ఒక్కొక్క ఇంటి దగ్గర నుంచి లాస్ట్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసి ఇంకా ఈరోజు పోలేరమ్మ తల్లికి బలి కార్యక్రమం అండి. పొట్టేళ్ళు, మేకపోతులు ఇవన్నీ పెడతారు కదా, కోడిపుంజులు ఇవన్నీ కూడా అందరూ సిద్ధం చేసుకున్నారు. ఇక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది కదండి, అమ్మ ఒంటిపైకి వచ్చినట్టు అనిపించింది అనమాట. అసలు తనైతే అసలు ఏంటో ఇంకా పూనకం వచ్చేసింది తనకి. ఆ భక్తి అనేది మనకు ఎంత లీనమైందో చూడండి, అంత బాగా. అందుకోసమే తనైతే ఎత్తిన బోనం అయితే పక్కన వాళ్ళు తీసుకున్నారు. ఇంకా తనకైతే ఒంటిపైకి అమ్మవారు వచ్చినట్టే అనిపించింది తనకు, మాకైతే. ఇంకా అందరూ జై పోలేరమ్మ తల్లికి జై అనుకుంటూ ఇంకా బోనం అయితే ముందు కదులుతూ ఉందండి. ఇంకా 3 చుట్లు తిరుగుతూ ఉన్నారనమాట. అమ్మవారికి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా అక్క, ఇంకా మా అక్క చేతికి అందించేసి నేను పక్కకు వచ్చేసాను. ఇంకా మా ఊరు వాళ్ళు అందరూ అప్పుడు 9th, 10th, 11th ప్రతిష్ట జరుగుతుంది కదండి. అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. నేనైతే హైదరాబాద్ రాకుండా అక్కడే ఉన్నాను. ఇంకా మిగతా వాళ్ళందరూ మళ్ళీ వచ్చారనమాట ఈ రోజుకి. మెయిన్ ఈ రోజు కదా అసలు. ఇంకా ఊరందరూ చుట్టాలందరినీ పిలుచుకొనేసి అందరికీ భోజనాలు పెట్టి ఎంత బాగా చేశారో అసలు. ఇక్కడ మా వదినండి, మా పెదనాన్న కోడలు అనమాట. ఇంకా వీడియోస్ తీసేసి త్వరగా యూట్యూబ్లో పెట్టు, మేము చూడాలి, మన ఊర్లో గుర్తుండాలన్నమాట అని చెప్పేసి చెప్తూ ఉంది. హైదరాబాద్ పోయిన తర్వాత పెట్టుకుందాంలే వదిన, ఇతను కూడా హైదరాబాద్లోనే ఉంటుంది. ఇంకా అంతా అక్కడ ప్రోగ్రామ్ జరుగుతూ ఉందండి. చుట్టూ చూడండి, ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అసలు ఆ ప్లేస్లో. పక్కన గుడి, ఎదురుగా సూర్యోదయము, పక్కనే చెరువు, ఇంకో సైడు వరి పొలాలు అనమాట. ఇప్పుడు బిల్లులు అయితే ఉన్నాయిలేండి. భలే బాగా అనిపిస్తుంది ఇలాంటి వెదరు ప్లస్ ఇలాంటి వాతావరణము, ఇలాంటి సీనరీస్ ఎక్కడ దొరుకుతాయండి? సిటీలో అయితే అస్సలు దొరకవు. ఇక్కడైతే ఇదిగోండి మా అక్క, అలాగే మా అక్క కూతుర్లు, అంటే అక్క కూతుర్లు అవుతారులేండి. తను మా పెదనాన్న కూతురు కూతురు, ఇంకో పాప వాళ్ళ తోడుకోడలు, అంటే తను కూడా కూతురు వరుసే అవుతుంది మాకు.
ఇక్కడ జనాలందరూ చూస్తూ ఉన్నారు. ఇంకా ముందు పక్క అయితే ఇంకా బలి కార్యక్రమం జరుగుతూ ఉందన్నమాట. బోనం కూడా పెట్టేస్తున్నారు. ఇక్కడ అందరూ ఫోటోషూట్ అనమాట, అందరూ తీసుకుంటూ ఉంటారు ఫొటోస్. ఇక్కడ అందరూ ముచ్చట్లు పెట్టేసుకున్నారు. ఇవన్నీ కూడా పల్లెటూరులో సర్వసాధారణమే, కానీ అప్పుడప్పుడు వెళ్తే అదొక ఇష్టంగా ఉంటుంది. ఇంకా అమ్మవారికి బోనం పెట్టేసి మేమైతే ఇంటికి బయలుదేరామండి. ఎందుకంటే అక్కడ బలి కార్యక్రమాలు ఏవైతే మనం జీవాలను బలిస్తామో ఆ జీవాలు అంటే మాది సెకండ్ నెంబర్ వచ్చింది. ఊర్లో వాళ్ళందరూ నెంబర్స్ వైజ్ తీసుకున్నారనమాట. సెకండ్ నెంబర్ వచ్చేసరికల్లా మాది ఏట అనేది త్వరగా దిగింది. అందుకోసమే మేము త్వరగా ఇంటికి బయలుదేరాము. వంట మనుషులు ఆల్రెడీ వచ్చేసారనమాట. కొంచెం హెల్ప్ ఉంటుందని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఇక్కడైతే మీకు ఒక ప్లేస్ చూపిద్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. ఆ ప్లేస్ ఏంటనేది మీకు కూడా చూపిస్తాను చూడండి. ఈ ప్లేస్ అనమాట, ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇది నా చిన్నప్పుడు మేము ఇక్కడ ఉన్నామన్నమాట. మాది ఒక చిన్న కొట్టం ఉండేదన్నమాట. కొట్టం ఇక్కడే ఉన్నది, ఈ ప్లేస్లోనే ఉన్నది, ఈ టెంట్ వేసిన ప్లేస్లోనే ఉన్నది. ఇప్పుడు అది ఓపెన్ ప్లేస్ అయిందనమాట. మేము ఇల్లు కట్టుకొని అవతలకి వెళ్ళిపోయాం కాబట్టి ఇక్కడ ఉంది. ఇక్కడ మా పెదనాన్న వాళ్ళది అందరిది ఉంది. ఇంకా వెనుక మేము ఆడుకున్న ప్లేస్లో అవన్నీ పొలాలు చేసేసారు. ఇంకా ఇంటికి వచ్చేసరికల్లా వంట మనుషులు అయితే వచ్చేసారండి. వాళ్ళు కూరగాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నారు. మా పిల్లలైతే పైన పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ పిల్లల్ని లేపలేదండి. 4, 4:30 కల్లా బోనం ఎత్తడం స్టార్ట్ అయ్యింది. ఇంకా మేము 6, 6:30 కల్లా మేము బ్యాక్ వచ్చేసాము. బ్యాక్ వచ్చేసరికల్లా వంట మనుషులు కూడా వచ్చేసి స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే 12 o'clockకి మనకు వంటలన్నీ అయిపోవాలి. ఫస్ట్ అయితే చికెన్ అయితే పెట్టేశారు. చికెన్ ఫ్రై అనమాట. చికెన్ ఫ్రై అలాగే యాటలు కోసారండి. 2 యాటలు తెగాయనమాట. అంటే మా చుట్టాలందరినీ మేము పిలుచుకున్నాము. అంటే ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళ వాళ్ళ చుట్టాలు అందరినీ, దూరపు చుట్టాలను అందరినీ పిలుచుకుంటామన్నమాట.
कैसा माहौल है,
దగ్గర దూరం అంతా. ప్రతి ఒక్క ఇంటి ముందు ఇలా సేమియానా వేసేసి మంచి ధూమ్ ధామ్ పార్టీలాగా చేసేసారనమాట.
पूरा फेस्टिवल माहौल है ना।
అసలు ఊరంతా ఒక పండుగ వచ్చేసింది, అంత బాగున్నదండి. ఇంత పెద్ద ఎత్తున మా ఊర్లో ఎప్పుడూ చేయలేదు. మొట్టమొదటిసారి చేసినా కూడా సూపర్ గ్రాండ్ సక్సెస్గా చేసేసారు. ఇక్కడ మిద్దె పైకి వెళ్తే మొత్తం ఊరంతా కనిపిస్తుంది అనమాట. మా ఊరైతే ఒకటి పెద్ద వీధి ఉంటుంది అనమాట. ఇటు సైడ్ లాస్ట్ నుంచి అటు సైడ్ లాస్ట్ వరకు ఉంటుంది. ఇంకా 2 చిన్న చిన్న వీధులు ఉంటాయి. మా ఇంటి పైన కూడా వేసేసామన్నమాట, సేమియానా వేసేసి ధూమ్ధామ్ పార్టీ. ఇంకా నేనైతే ఇంకా ఫస్ట్ పట్టు చీర కట్టుకున్నాను. తర్వాత ఇప్పేసి ఈ పట్టు చీరలో మనకు పని అవ్వదులే అని చెప్పేసి మామూలుగా శారీ కట్టుకొని ఇంకా మటన్ చేస్తున్నాను అనమాట. చూడండి, పెద్ద పని ఆమె లెక్క ఉన్నా కదా, ఇలాగే ఉంటుంది మా ఇంట్లో. నేను ఇలాగే ఉంటాను. నాకు ఇష్టం ఇలా ఉండడం కూడా. నాకు వంటలు చేయడం అంటే చాలా చాలా ఇష్టం. ఇక వంటలన్నీ అయిపోయి అందరు తినేసి వెళ్ళిపోయారనమాట. ఇంక వెళ్ళిపోయిన తర్వాత మేము నెక్స్ట్ డే హైదరాబాద్ బయలుదేరిపోయాం.
ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఎంజాయ్ చేసేసి, శుభ్రంగా అందరితో మంచిగా కలిసి ఉండేసి, ఇప్పుడు హైదరాబాద్ వస్తుంటే ఏదోలాగా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా! నెక్స్ట్ పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా మా వారు డ్యూటీ అనేది సెలవులు ఎక్కువ దొరకవు. తను బ్యాంక్‌లో చేస్తూ ఉంటారు కదా! సెలవులు ఎక్కువ దొరకవు. నాకు కూడా నా బిజినెస్ ఉంది. నా యూట్యూబ్ ఉంది. అవన్నీ పెట్టుకోవాలి. అలాగే పెద్ద పాప కాలేజీ చూడాలి. ఇవన్నీ పనులు ఉన్నాయి కాబట్టి మేమైతే బ్యాక్ వచ్చేసామండి. వస్తూ ఉంటే ఏదో బాధలాగా అనిపిస్తుంది. కానీ వస్తున్నప్పుడు అంత సమ్మర్ కదండీ! మేము మళ్ళీ బ్యాక్ రిటర్న్ అయింది కూడా ఆ రోజు మొత్తము చల్లగా ఉంది వెదర్ అయితే. ఎంత బాగున్నదో అసలు నిజంగా జర్నీ అసలు అది తెలియకుండా అయిపోయిందనమాట. చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా అది కాకుండా మేము వచ్చే రూట్లో ఘాట్ రోడ్ వస్తుందన్నమాట.
అందుకే తాతయ్య నాకు 2 బిస్కెట్లు తాతయ్య, నేను నైట్ ఇంటికి పోయేటప్పుడు ఆకలి అయితే తింటాను.
గిద్దలూరు టు నంద్యాల వరకు ఘాట్ రోడ్ ఉంటుందన్నమాట. ఆ ఘాట్ రోడ్లో అయితే జర్నీ సూపర్ ఉంటుంది. ఫస్ట్లో అయితే భలే భయపడేదాన్ని ఆ ఘాట్ రోడ్ చూసి. ఇప్పుడైతే అలవాటైపోయిందండి. మోస్ట్లీ మేము అదే రూట్లో వస్తాం కాబట్టి. కాకపోతే పక్కన కూర్చొని మా వారికి చెప్తూ ఉంటా, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, టర్నింగ్లో హార్న్ కొట్టు అని చెప్పేసి.
అమ్మా
ఇంకా నస భరించలేక అలా చేస్తూ ఉంటారు. ఇంకా తను చిరాకు పడుతూ
అది నేనేం
ఆపండి,
ఉంటారు, నేనైతే కోప్పడుతూ ఉంటాను.
అనట్లేదురా బిడ్డ.
అది కామనే అనమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా మధ్య మధ్యలో వర్షం పడతా ఉంది.
నాన్న ఘాట్ రోడ్
ఆపండి, నాకు
వర్షం
హారన్ కొట్టు బా.
డిస్ట్రాక్షన్ కాకుండా.
పడతా ఉన్నా ఇంకా ఎక్కువ పెద్ద వర్షం అయితే కాదులేండి, చిన్న చిన్న సన్న జల్లులు అనమాట.
బాబో ఘాట్ రోడ్డు బో హారన్ కొట్టు టర్నింగ్
ఇంకా చల్లబడింది వాతావరణం, హమ్మయ్య అనుకున్నాము. కానీ హైదరాబాద్లో కూల్గానే ఉంటుందండి వెదరు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మా ఊర్లోనే మరీ దారుణంగా ఉంటుంది.
జై జై శ్రీరామ్,
అంటే కడప అంటే పేరుంది కదా, పెట్టింది పేరు వేడికి. అంతకుముందు చిన్న చిన్న జల్లులు పడ్డప్పుడు ఇంకా కొండ ప్రాంతం అంతా పచ్చబడ్డదనమాట. బ్యూటిఫుల్గా ఉన్నది జర్నీ. ఎక్కడ ఆగలేదులేండి. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి ఫుడ్ కూడా ప్యాక్ చేయలేదు.
జై శ్రీరామ్,
ఇంకా అట్లాగే డైరెక్ట్ వచ్చేసాము. ఏంటంటే మా పిల్లలు జర్నీలో ఫుడ్ తినరండి. ఇవి ఉంటాయి కదా చిరుతిళ్ళు, స్నాక్స్ అట్లాంటివి తింటూ ఉంటారనమాట. ఇంకెందుకులే మళ్ళీ ఫుడ్ ప్యాక్ చేసి తీసుకుపోవడం, ఇదంతా తలనొప్పి పంచాయతీ అని చెప్పేసి కొన్ని స్నాక్స్ రెడీగా పెట్టేసుకొని అవి తీసుకొచ్చుకున్నాను అనమాట.
జై శ్రీరామ్,
అంతేకాకుండా సమ్మర్లో వస్తూ వస్తూ మామిడికాయలు కూడా పట్టుకొచ్చాను. లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా మీకు, కడపలో తోటకెళ్ళేసి మామిడికాయలు తెచ్చుకుంది. ఆ మామిడికాయలు తెచ్చుకున్నాను.
జై జై శ్రీరామ్.
ఇంకా అవి ఇంక మామిడికాయలు చూస్తే మనకి ఇంకెక్కడన్నా ఆగుతామా? మనకు అస్సలు అంటే అస్సలు ఆగను నేనైతే. నాకు ఇష్టమైన పళ్ళల్లో చెప్పాలి అంటే ఒకటి సీతాఫలం, 2 మామిడికాయలు.
స్వామి వస్తాడు
పిచ్చి అండి, పిచ్చి, అంత పిచ్చి అనమాట నాకు.
అంతే.
చూడండి ఎంత బాగుందో, పూలు పూలుగా గ్రీనరీగా భలే బాగుందన్నమాట.
జై జై శ్రీరామ్.
ఇంకా హైదరాబాద్ వచ్చేసరికల్లా ఈవినింగ్ 4 అట్లా అయింది. ఇక్కడ పెద్ద కనిపిస్తుంది చూడండి స్తంభం, అది బ్రిటిష్ వాళ్ళు వేసిన రైల్వే ట్రాక్ అన్నమాట. మొత్తం విరిగిపోయిందిలేండి, ఇప్పుడైతే కొత్త ట్రాక్ ఉంది. అప్పటి ట్రాక్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదా, ఇంకేంటి విజయ్ ఎన్నిసార్లు చూపిస్తావు అని చెప్పేసి అనుకుంటారేమో.
వద్దులే వద్దులే,
గిద్దలూరు నుంచి చూసే వాళ్ళైతే కామెంట్ చేయండి.
బెల్లం పానకం.
ఈ ట్రాక్ మీలో ఎంతమందికి తెలుసో కూడా, ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి.
నేనైతే ఇయర్లీ వన్సే వెళ్తానండి, ఎక్కువ వెళ్ళను. ఎక్కడికి జర్నీ అయితే ఎక్కువ నాకు ఇష్టం ఉండదు. ఒకానొక టైంలో, ఒకానొక టైం అప్పుడు మేమైతే డేస్ తరబడి అంటే 24 అవర్స్, 36 అవర్స్ అలాగ ట్రైన్లో కూర్చొని వచ్చిన మేము ఇప్పుడు ఈ మధ్య కాలంలో జర్నీ అంటేనే చాలా చాలా దూరంగా ఉంటున్నాము. ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. అలాగే అదే అప్పసంగా కూర్చొని ఉండాలంటే మన కాళ్ళు అయితే కట్టేసినట్టు కూర్చోవాలంటే నాకు అస్సలు కుదరదు, నేను కూర్చోలేను కూడా. నాకు ఏదో ఒకటి చెప్పేసి అట్టా ఇటు తిరగమంటే తిరుగుతాను, కానీ కూర్చొని ఉండు, నువ్వు ఇలాగే కూర్చొని ఉండాలా, నువ్వు కదలకూడదు అంటే ట్రైన్లో అన్న అయితే అట్టా ఇటు తిరుగుతామండి. కార్లో ఏడ తిరిగేది, కూర్చున్న కానీ కాళ్ళు అయితే ఇంతలా వాసిపోతాయి. కార్ జర్నీ మీలో ఎంతమందికి ఇష్టము, ఎంతమందికి ఇష్టం లేదో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ కృష్ణా రివర్ అంటే కర్నూలు దగ్గర ఉండేది కృష్ణా రివరే కదా, ఆ రివర్ అయితే వాటర్ ఏం లేదు. ఇప్పుడైతే వాటర్ వచ్చింది చూడండి, వర్షాలు పడ్డాయి కదా, ఆ వాటర్ అయితే వచ్చేసింది. నాకు వాటర్ చూస్తున్నప్పుడు వాటర్లో చేపలు కనిపిస్తాయేమోనని చెప్పేసి తొంగి తొంగి చూస్తూ ఉంటాను, కానీ ఒక్క చేప కనపడదే. చేపలు మీకు ఇష్టమా? నాకు తినడం కన్నా కూడా చూడడం ఇష్టం వాటిని. ఇక్కడ ఒక చోట రెస్ట్ అంటే కారుకు రెస్ట్, మా వారి డ్రైవింగ్కి రెస్ట్ కావాలని చెప్పేసి ఆపామన్నమాట కారు. ఇక్కడ డబ్బాలో కనిపిస్తున్నవి అంటు మామిడికాయలు, అంటే కలెక్టర్ మామిడికాయలు అంటారు, తోతాపురి అంటారు అవి. వాటిలో ఉప్పు కారం వేసుకొని పట్టుకొచ్చుకున్న ఇంటి దగ్గర నుంచి భలే బాగుంటాయండి. ఇట్లా ఉప్పు కారం వేసుకొని తింటే ఏమన్నా నా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. వీడియో షూట్ చేసి చాలా రోజులైంది, ఇప్పుడైతే మామిడికాయలు దొరకట్లేదు, కానీ ఇప్పుడైతే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కాదు, తప్పదు కదా. కొంతసేపు అయితే ఆగాము. ఎప్పుడైనా అంతే, ఒకటి రెండు చోట్ల బ్రేక్ తీసుకునే వెళ్తాము. కంటిన్యూ డ్రైవింగ్ అన్నా కూడా తలనొప్పి అనమాట. ఇంకైతే సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాము. సిటీలో కనిపిస్తుంది కదా, సిటీలో ఎంటర్ అయిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి ఉప్పల్కి వెళ్ళాలంటే ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. కాకపోతే దేవుడి దయ వల్ల మేము సిటీలోకి ఎంటర్ అయిన టైంలో ట్రాఫిక్ అయితే లేదు, దండం పెట్టుకోవాల్సిన విషయం అనమాట అది. ఎందుకంటే ట్రాఫిక్లో ఇరుక్కున్నామంటే గంటల తరబడి అలా వెయిట్ చేయాల్సింది వస్తుంది. నాకు ట్రాఫిక్లో వెయిట్ చేస్తే మహా చిరాకు అనమాట, తప్పదు కదా.
I'm like so సరే రేపు టీచర్ అంటారు. నీకు రాదు.
ఇక్కడ ఉప్పల్ దగ్గరకు వచ్చేసామన్నమాట.
నువ్వు పెడితే పీకుతారు ఒకటి చంపేసి అని చెప్పిన.
ఇది కేవీ స్కూల్ దగ్గర, లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర, పిస్తా హౌస్ దగ్గర టర్న్ తీసుకొని ఇంకా మా ఇంటికి వెళ్ళిపోతాము.
చూసుకున్నా ఆడ టక్కున డోర్ తీయకు, ఎందుకంటే వస్తాయి.
ఇక్కడ నుంచి మహా అంటే ఒక 15-20 కిలోమీటర్స్ అనమాట మా ఇల్లు.
కన్నా సైడే ఉంటాయి కదా.
చిచి 15-20 మినిట్స్
నేను దిగుతా, నువ్వు
చూస్తాను, ఆడ అపార్ట్మెంట్ ముందు ఆపుతాను.
అంతే మా ఇల్లు.
ఆ ఫోన్లో ఫోన్పే ఉందిగా,
అమ్మయ్య వచ్చేసాను దేవుడా అనుకుంటూ ఉన్నానమాట.
కానీ
ఎందుకంటే ఎక్కువసేపు
పే చేసేది.
నెట్లేదుగా.
కూర్చోలేనండి, ఒకప్పట్లా కాదు అనమాట
ఎన్ని కావాలి, ఏమేమి కావాలనో ముందే డిసైడ్ చేసుకో.
అవును చెప్పు, నేను కొడుతూ ఫోన్పే.
మన పరిస్థితి. ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ టర్నింగ్స్ అందు ఉంటాయి.
స్కాన్ చేయాలి కదా నీ ఫోన్ అన్నీ. ముగ్గురికి లైక్ 3 3
అంతేకాకుండా ఇంక ఇప్పుడు డ్యూటీ అయిపోయే టైం కదా,
4 4 కానీ 5 5 కానీ తీసుకురా.
4 2 ఎన్ని.
కొంతమంది జనాలు వస్తూ ఉన్నారనమాట ఇంటికి. ఇంక వచ్చిన తర్వాత టక టక టకా బిల్డింగ్ పైకి వెళ్ళిపోయాను, ఎందుకంటే మొక్కలు చూసుకోవాలి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. క్లౌడీగా అయితే ఉంది వాతావరణము. ఒకసారి చూసుకుంటే ప్రాణం కుదుట పడుతుంది అనమాట. అలా వదిలేసి వెళ్ళిపోయాము. ఒక 20 డేస్ అయింది కదా. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.